TV Telangana మరియు ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.
79వ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య జాతీయ పతాకం ఆవిష్కరించారు. అంతకుముందు కలెక్టరేట్లోని అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లా అధికారులందరూ అక్కడ అమరవీరుల స్తూపం దగ్గర.
Okay bye.
79th Independence Day సందర్భంగా కలెక్టరేట్లో హాజరైన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ విచ్చేసిన తహసీల్దార్ అండ్ సూపరింటెండెంట్స్ అందరికీ, కలెక్టరేట్ స్టాఫ్ అందరికీ అండ్ అలానే పార్టిసిపేట్ చేస్తున్న పిల్లలకి, పోలీస్ స్టాఫ్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ I wish you all a very happy Independence Day. Every year ఒక పేట్రియాటిక్ ఫీలింగ్తో మనము ఈ ఇండిపెండెన్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ యాజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మన responsibility is to ensure that ఏ రీజన్తో అయితే ఇండిపెండెన్స్ అనేది మనం తెచ్చుకొని ఎవ్రీ డే కృషి చేస్తామో, కంట్రీ గోల్స్ అవ్వచ్చు ఆర్ స్టేట్కి ఉన్న గోల్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మనము మన కంప్లీట్ హార్డ్ వర్క్ అండ్ మనకున్న స్కిల్తో ముందుకు తీసుకెళ్ళాలి అనేది ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. సంగారెడ్డి జిల్లాలో ఇప్పటికే చాలా మంచి ప్రోగ్రెస్ చాలా స్కీమ్స్లో మనం తీసుకొచ్చాము. అవి ఇందిరమ్మ ఇల్లే అవ్వచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ అవ్వచ్చు, ఆర్ భూభారతి అవ్వచ్చు, ఇట్లాంటి అన్ని స్కీమ్స్లో ఎంప్లాయీస్ అందరూ చాలా కృషి చేస్తున్నారు. ఈ వన్ ఇయర్ వచ్చే వన్ ఇయర్లో కూడా ఇంకా మంచిగా మనము ప్రోగ్రెస్ తీసుకురావాలని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్క ఎంప్లాయీని రిక్వెస్ట్ చేస్తూ ఈ ఇండిపెండెన్స్ డే సందర్భానికి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.